Teja news స్వాగతం. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు రెండవ విడత పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. కొడవలూరు మండల పరిధిలోని నార్త్ రాజుపాలెం పిఎస్ఆర్ కళ్యాణ మండపం నందు కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆధ్వర్యంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గం నందు గల ప్రతి కార్యవర్గ సభ్యులు, నాయకులు, మండల అధ్యక్షుడు పాల్గొన్నారు. రైతులకు సంబంధించి కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ, ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని, తెలుగుదేశం పార్టీ రైతులకు ఎప్పుడూ అండదండలుగా ఉంటుందని, రైతుల సంక్షేమం కోసం రెండవ విడత అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని, అన్నం పెట్టే రైతుకి అండగా ఉండాలి అన్నది ప్రభుత్వం. ఇందులో భాగంగానే కోవూరు నియోజకవర్గం రైతులకు పదకొండు వందల కోట్లు అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో వారి ఖాతాలో జమ చేయడం జరుగుతుందని, కోవూరు నియోజకవర్గంలోని ప్రతి గ్రామం సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటున్నానని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కోవూరు తెలుగుదేశం పార్టీ ముఖ్య అతిథులు, అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతులకు, కార్యకర్తలకు, వ్యవసాయ శాఖ అధికారులకు, ప్రతి ఒక్కరికి కూడా, అందరికన్నా ముఖ్యంగా ఎంతో మంది ఇక్కడున్న రైతు సోదరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్నదాత సుఖీభవ అనే ఈ కార్యక్రమం మనం ఇప్పుడు రెండోసారి చేసుకుంటున్నామని మీకు అందరికీ తెలుసు. రైతన్న సేవలో మన మంచి ప్రభుత్వం అనే కాన్సెప్ట్తో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తూ ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రి అయి పద్దెనిమిది నెలలు అయింది. మనం అధికారంలోకి వచ్చినాక సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో అస్తవ్యస్తంగా ఉన్న పాలనా వ్యవస్థని సరిదిద్దుకుంటూ ముందుకెళ్తూ ఎప్పుడు ఎవరికి ఏది అవసరమో దాని గురించి ఆలోచిస్తూ ఇది మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అని చెప్పి నిరూపించుకుంటున్నారు. నిన్నగాక మొన్న మనకి యువతకి ఎన్నో వేల కోట్ల పెట్టుబడులతో సమ్మిట్ ఇక్కడ వైజాగ్లో జరగడం జరిగింది. మన యువ నాయకులు లోకేష్ బాబు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఊహించని విధంగా ఎనిమిది వేల కోట్లు మనం ఆశిస్తే ఆల్మోస్ట్ పదహారు వేల కోట్లు, పదహారు వేల లక్షల కోట్లు ఇక్కడికి తీసుకొచ్చి మనకి ఈ ఉద్యోగ అవకాశాలు అందులో పద్దెనిమిది వేల కోట్ల వరకు వచ్చింది. మళ్ళీ మనం పదహారు ఇరవై లక్షల కోట్లు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మనం అధికారంలోకి రాకముందు చెప్పడం జరిగింది. ఈరోజు ఆల్మోస్ట్ ఈ సమ్మిట్ వల్ల పదహారు లక్షల ఉద్యోగాలు ఆల్రెడీ వస్తాయి అని చెప్పి మన యువ నాయకులు మొన్న చెప్పడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఆ రోజు మన ప్రతిపక్ష పార్టీలన్నీ చంద్రబాబు నాయుడు గారు రైతన్నలను వదిలేశారు, ఇండస్ట్రీస్కి వెళ్ళిపోయారు, దాని దాని మీదే ఉన్నారు, వీళ్ళని వదిలేశారని మాట్లాడారు. కానే కాదు, చంద్రబాబు నాయుడు గారు అనుభవంతో సమపాళల్లో ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ప్రజలకి ఏదైతే అవసరమో అది తప్పకుండా తీరుస్తారు. ఆ ఘట్టం అయిపోయింది. వెను వెంటనే మన అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అదేవిధంగా ఈరోజు మనకి పిఎం నరేంద్ర మోడీ గారు ఎలాగైతే మనకు చెప్పారో, ఆయన ఇచ్చే మనకి రైతుల కోసం ఆయన ఇచ్చే పిఎంఐలో కిసాన్, అదేవిధంగా ఇది రెండు కలిపి ఈరోజు మన రైతుల అకౌంట్లో కొంతసేపట్లో జమ కాబోతుంది. అదే కాకుండా డెల్టా ఏరియా అయిన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో రైతన్నలకు ఏం కావాలో అవన్నీ మనం చేసుకుంటున్నామని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దేవుడి దయ వల్ల జలాశయాలన్నీ పుష్కలంగా నీళ్లతో నిండున్నాయి. ఈరోజు మనం యూరియా దగ్గరకు వస్తే నా రైతులు స్టార్ట్ చేసాం. యూరియా దగ్గరకు వస్తే ఆల్రెడీ రెండు సార్లు మన అధికారులు అందరికీ యూరియా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఒక కార్డు ఇచ్చి మనం రైతుకి ఎకరాకి మూడు బస్తాల లెక్కన ఒక్క ఎకరా ఉన్న రైతు కూడా అన్యాయం జరగకుండా ఇవ్వాలనే కాన్సెప్ట్తో రెండు విడతలు ఆల్రెడీ మనం యూరియా ఇవ్వడం జరిగింది. మూడో విడత కూడా రెడీగా పెట్టుకొని ఉన్నాం. అదేవిధంగా గత రబీ సీజన్లో మీరు చూశారు, ఇరవై నాలుగు గంటల్లో అమాలీలతో సహా కొనుగోలు ధాన్యం కొనుగోలు చేసి రైతుల అకౌంట్లలో డబ్బులు పట్ వేసిన ప్రభుత్వం మన ఏకైక తెలుగుదేశం ప్రభుత్వాన్ని మీకు అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా రెండోసారి మనం కొంచెం ఇబ్బంది పడ్డాం. రాబోయే రోజుల్లో ప్రభుత్వంతో మాట్లాడి బఫర్ జోన్ కొంచెం పెట్టుకొని మనకి రైతులకి ప్రత్యేకంగా మన నెల్లూరు జిల్లా వాతావరణం సంగతి చెప్పి మన పద్ధతులు చెప్పి మేము అందరికన్నా ముందుగా ధాన్యం పండిస్తాము కాబట్టి కొనుగోలు కేంద్రాలు ముందుగా కొంచెం ఓపెన్ చేయాలని చెప్పి కూడా మినిస్టర్ గారికి మనం తెలు తెలపడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా దాని గురించి చర్చించి తప్పకుండా వచ్చేసరికి తగు నిర్ణయం తీసుకుంటానని కూడా మనం చెప్పారు. కాబట్టి ఇందాకే కొంతమంది రైతులు చెప్పినట్టు కొనుగోలు కేంద్రాలు తప్పకుండా టైంలో ఓపెన్ చేస్తామని కూడా చెప్తున్నాం. యూరియా కూడా అందరికీ తగు విధంలో వచ్చే విధంగా చూస్తాము.
మన కోవూరు కాన్స్టిట్యున్సీలో రైతులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి అండగా నిలబడతారని ఈరోజు ఈ రైతు సోదరులందరికీ కూడా నేను మాటిస్తున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, మనకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మన కోవూరు నియోజకవర్గంలో పదహారు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది రైతన్నలకు దాదాపు పదకొండు కోట్ల ఆర్థిక సాయం అందిస్తున్నారు. దేశ దేశానికే అన్నం పెట్టే రైతుకు అండగా ఉండాలన్న కాన్సెప్టే మన తెలుగుదేశం కాన్సెప్ట్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. కాబట్టి అదేవిధంగా ఎవరైనా కూడా రైతన్నలకి ఈ అన్నదాత సుఖీభవ కానీ పడకపోతే, కొంతమంది ఇందాక కూడా వచ్చారు నా దగ్గరికి, కొంతమందికి ఏదో రాలేదని చెప్పి రాకపోతే దానికి అధికారుల దగ్గర మీరు వెళ్ళి మాట్లాడాలని, దానికి ఒక ఏదైనా సాంకేతిక సమస్యల కారణంగా ఖాతాలో డబ్బులు జమ కాకుంటే మీ సందేహాలను నివృత్తి చేసుకునేందుకు ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి టోల్ ఫ్రీ నంబర్ను కూడా ఇవ్వడం జరిగింది. దానికి కాల్ చేసేందుగా కోరుతున్నాము. అలాగే రైతుల ఆధార్ నెంబరు వెబ్ల్యాండ్లో తప్పుగా నమోదైతే వెంటనే రెవెన్యూ అధికారులను సంప్రదించాలని కూడా నేను రైతులను కోరుతున్నాను. అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులైన అందరి రైతులకి అన్నదాత సుఖీభవ అందించే విధంగా అధికారులు పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇదొకటే కాదు, మనం ఇప్పటి వరకు సూపర్ సిక్స్ పథకాలు చెప్పాం, అవన్నీ సూపర్ హిట్ చేసుకున్నాం. ఈ పథకాల్లో ఎవరికైనా లబ్ధిదారులకి ఈ పథకాలు అందకపోతే, నేను ఎప్పుడు నేను చెప్తూనే ఉంటాను, చాలామంది నాయకులు మేము నాయకులు మేము నాయకులు అని నా దగ్గరకు వస్తుంటారు. ప్రతి గ్రామ పార్టీ అధ్యక్షులకి, బూత్ ఇన్ఛార్జీలకి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి నేను ఒకటే చెప్తాను, మీరు నాయకులు అవ్వాలంటే మీ ఊర్లో కనీసం నెలలో వారం రోజులు తిరగండి, పక్కన సచివాలయం సిబ్బందిని పెట్టుకొని తిరగండి, గ్రామ ప్రజలు ఏ సమస్యలతో బాధపడుతున్నారో తెలుసుకోండి. ఎందుకంటే ఇన్ని పథకాలు ఇచ్చాం మనం, ఆ పథకాలన్నీ అర్హులైన ప్రతి ఒక్కరికి అందాయా, అందకపోతే ఎందుకు అందలేదు, అది ఎలా అందాలి అని వాళ్ళ ద్వారా మీరు అధికారులతో కూడా కలిసి పనిచేసినప్పుడే మీరు నాయకులు అవుతారు అని చెప్పి మా నాయకులందరికీ చెప్తుంటాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అన్నదాత సుఖీభవ అయితేనేమి, వాళ్ళ ఇల్లు స్థలాలు అయితే ఇప్పుడు కొత్తగా ఏమేమి ఓపెన్ అయి ఉన్నాయో మనం అవన్నీ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని చెప్పి నాయకులు కూడా నేను కోరుకుంటున్నాను. అధికారులు కూడా అందుకు సహకరించాలి. అవేర్నెస్ ప్రోగ్రాములు ప్రతి